అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు గోరంత దీపం. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదామండి. జోరున వర్షం కురుస్తుంది. ఆకాశమంతా నల్లటి మబ్బులతో నిండి ఉంది. చిక్కటి చీకటి అలుముకొని ఉంది. అమావాస్య ముసురని పొద్దున్నే అనిపించింది శివయ్యకి. ఉదయాన్నే మొదలు పెట్టిన ముసురు ఇప్పటికి మరీ ఎక్కువైంది. వాన మన్నుని మిన్నుని ఏకం చేస్తుంది. పాత నవారు మంచం బెగ తీసుకుపోయి రాయిలా ఉన్నట్లుగా అనిపించింది. శివయ్యకు ఒళ్ళంతా నొప్పులు పుడుతున్నాయి. పక్కకి వత్తిగిలి పడుకున్నాడు. టపటపా నీళ్లు పడ్డాయి. చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాడు. జయమ్మతో కూడా ఆ మాటే అన్నాడు, మన కొంపకు కప్పు వేయిద్దాము అని. తన అర్జీని పక్కకు నెట్టేసిందామె. తను ఊరుకున్నాడు. అవును, జయ తన అర్జీలను పక్కకు నెట్టేసినా, తన సలహాలను పట్టించుకోకపోయినా ఉదాసీనంగా ఊరుకోవటం అలవాటు చేసుకున్నాడు. భార్య చేతిలో బొమ్మగా ఎందుకు మారానా అని విశ్లేషించుకొని రోజులు లేకపోలేదు. తనకు లభించిన సమాధానం ఒకటే, అది తనకు ఆమె మీద ప్రేమ. ఆ ప్రేమలో ప్రత్యేకత ఏమిటంటే అది జాలితో వచ్చిన ప్రేమ. అవును, ఆజాలే ఆమెను తాను ప్రేమించేటట్లుగా చేసింది. ఆజాలే ఆమెను తాను గౌరవించేటట్లుగా చేసింది. ఆజాలే ఆమెను తాను లాలించేటట్లుగా చేసింది. చివరికి ఆజాలే ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా తను సరే అనేటట్లుగా చేసింది. అందుకే ఆమె ఏమన్నా సరే తను ఊరుకోవటం అలవాటు చేసుకున్నాడు. జయ పట్ల తనకు కలిగిన జాలికి కారణం చాలా విచిత్రమైనది. సవతి తల్లి పెంపకంలో చిన్నప్పుడు పెళ్లికి ముందే ఆమె కష్టాలను అనుభవించటం తనకు బాగా సన్నిహితంగా తెలుసు. ఆమెను బాధల నుంచి విముక్తి చేయాలి అనే తాపత్రయంతో తన తండ్రి పెళ్లి ప్రసక్తి తెచ్చాడు. అప్పుడాయన మరింత ఉదారంగా జాలిగా ఆమె గురించి తనకు చెప్పాడు. అసలే ఆమె పరిస్థితులు తెలిసిన తాను కళ్ళు చెమర్చుకున్నాడు. పెళ్లి జరిగిపోయింది. భార్యగా జయ తనకు అరచేతిలో నిమ్మపండులా మారింది. పసిపిల్లను చూసుకున్నట్లుగా అతను చూసుకుంటూ ఉన్నాడు. స్కూల్ టీచరుగా వచ్చే ఆదాయంలోనే ఆమెని అరటి చెట్టులా పోషించుకున్నాడు. తన జాలిని గారాన్ని అందిపుచ్చుకొని తన మీద అన్ని హక్కులు కల్పించుకుంది జయ. తను ముచ్చటపడ్డాడు. ఆ తర్వాత ఆమె తెలివితేటలకు, సంసార నిర్వహణ పట్ల ఆమెకు ఉన్నటువంటి శ్రద్ధకి మురిసిపోయాడు. ఆమెని స్నేహితురాలిగా అంగీకరించాడు. ఆ తర్వాతనే ఆమె తనకు అధికారిగా మారింది. ముగ్గురు పిల్లల తల్లికి ఆ మాత్రం చొరవ అధికారం తప్పేమీ కాదని సరిపెట్టుకున్నాడు. బొమ్మతాడు తన చేతిలో వేలుకు చుట్టుకున్న తర్వాత చెయ్యి వాటిని బిగించిన వదులు చెయ్యకపోయినా కానీ తనని ఒక మాటని బాధ పెట్టడం ఎందుకు అని ఊరుకున్నాడు. అప్పుడప్పుడు ఆమె నిర్ణయం తనకు ఏమాత్రము రుచించకపోయినా తాను మాత్రం బాధ్యతతోనే కదా ఇలా చేస్తుంది, పోనీలే అని తృప్తిపడి నిట్టూర్చాడు. చంద్రానికి తన నాన్న పేరు పెట్టుకుంటానంటే తొలిచూలుకు మా నాన్న పేరు అని అంది. సరేనన్నాడు. ఇంటర్లో వాడికి లెక్కలు రావు, ఆ గ్రూప్ వద్దంటే కాదు, వాడు ఇంజనీర్ కావాలి, అది తీసుకొని చదవాల్సిందే అని అంది. తను మూకొట్టి ఊరుకున్నాడు. ఉన్న ఇల్లు చాలే మనకిప్పుడు, అప్పు చేసి పెంకులు వేయించటం ఎందుకంటే కాదు, ఇల్లు మరీ గుడిసెలా తయారైంది, పర్వాలేదు, డబ్బు సంగతి నేను చూసుకుంటాను కదా, వచ్చే జీతం నాకిచ్చి మీరు హాయిగా మీ పాఠాలు చూసుకోండి. తాను అలాగే చేశాడు. మూడో నరుసు కూడా మగపిల్లవాడే పుట్టాడు. ఆగుదామంటే వీలు లేదు. నాలుగోది ఆడపిల్లే అని మూతి మూడు వంకర్లు తిప్పి తనను హాస్పిటల్కి తీసుకెళ్ళింది. తాను ఆమె వెంటే వెళ్ళాడు. అవును, అన్నిటా ఆమె మాటను చేతను అనుసరిస్తూ ఉండేవాడు. స్కూల్ ఇన్స్పెక్టర్ అయ్యాడు. పిల్లలు ఎదిగి వచ్చారు. పెద్దవాడు ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఈ ఏడాది చివరికి రెండోవాడు సూరి ఎంఏలో ఉన్నాడు. మూడోవాడు విష్ణు తిరుపతిలోనే బీకాంలో ఉన్నాడు. 4 నెలల క్రితం రిటైర్ అయ్యాడు తను. నమ్మి చెడింది లేదు అని అన్నట్లుగా జయమ్మ చెప్పినట్లు నడుచుకున్నందుకు నష్టం ఏమీ కలగలేదు. ఆ మాటకొస్తే తానేనాడు అలాంటి భావాలను తన దగ్గరికి కూడా రానివ్వలేదు. అయితే ఇవాళ ఇన్ని ఆలోచనలకు కారణం మరో విధంగా ఉంది. మంచంలో పక్కకు మసిలాడు శివయ్య. వాన కురుస్తూనే ఉంది. ఉదయం నుంచి జరిగిన గాదంతా తలపుకొచ్చింది. ఆయనకు నర నరాలలో ఒక్కసారిగా ఆ ఘటన తాలూకు పులుపుదనం వ్యాపించింది. తనలో తను తర్జన భర్జన చేసుకున్నాడు. ఆ తర్వాత చాలాసార్లు తటపటాయించాడు. అసలు ఈ అనుమానాలన్నీ ఎందుకు, మానేద్దాంలే అని అనుకున్నాడు ఒక దశలో. కానీ ప్రభావతి రాసిన ఉత్తరం తన నోరుని కట్టేసుకుని చేతులు ముడుచుకొని కూర్చోనివ్వలేదు. ఎంతో ఆలోచించి అడిగేశాడు. సగం మాట బయటికి రాకుండానే కయ్యమని లేచింది జయమ్మ. 2 రూపాయలు పట్టుకొని మీరు గుంటూరు పోయి రావాల్సినటువంటి అవసరం ఏమీ లేదు, ఇప్పుడు అక్కర్లేదు అని అంటూ తీర్మానం చేసేసింది. ప్రభావతి సంగతి చెబుదామా అని అనిపించింది. అప్పుడు గుంటూరులో ఉన్న ముసలావిని చూసి వస్తాను అని అడిగితే కొట్టిపారేసిన మనిషి ప్రభావతి విషయాన్ని అసలు ఓపికగా విననైనా వినగలదా అని అనుమానం కలిగింది. తను గొనిగాడు, విసుక్కున్నాడు, చేదరించుకున్నాడు, చిరాకు పడ్డాడు.
గమనిస్తూ పరీక్షిస్తూ ఉంది జయమ్మ. ఏమీ మాట్లాడలేదు. ఆమె పట్టు సడలలేదు. మధ్యాహ్నం భోజనానికి ఓ గంట వాయిదా వేశాడు. జయమ్మ ఉలకలేదు, పలకలేదు. దొడ్డి గుమ్మంలో కూర్చొని బాదమాకులు విస్తర్లు కుడుతూ కూర్చుంది. 1 గంటకు చంద్రం వచ్చాడు. తన మనసులో వాడికి సిఫారసు చేస్తే తన పని సానుకూలం కావచ్చేమో. కామ్గా భోజనం కానిచ్చాడు. చంద్రని వసారాలో కూర్చోబెట్టుకుని పరామర్శలు కుశల ప్రశ్నలు పూర్తి చేశాడు. ఆ తర్వాత నెమ్మదిగా మనసులోని మాటలు బయటపెట్టాడు. మా అవ్వకి బాగోలేదురా చంద్రం, ఎంతో కాలం బతకదు. ఒకసారి పోయి చూస్తానంటే వీలు లేదంటుంది మీ అమ్మ. నువ్వు చెప్పి చూడమని అభ్యర్థన చెప్పక చెప్పినట్లుగానే ధ్వనిస్తూ ఉంది. కొంగుపరుచుకొని కునుకు తీస్తున్న తల్లి పక్కగా కూర్చున్నాడు చంద్ర. పోనీలే, పెద్దావణ్ణి చూసి వస్తాను అని అంటున్నాడు కదా నాన్న, వెళ్ళిరాని అమ్మా అని సర్ది చెప్పబోయాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి కొడుకు వైపు చూసింది జయమ్మ. ఆ చూపుల్లో చాలా ప్రశ్నలు దట్టించి ఉన్నాయి. వాటిని చదువుకునే గ్రహింపు ఉంది చంద్రానికి. తల వంచుకొని నేల మీద గీతలు గీయసాగాడు. మౌనం రాజ్యమేలుతుంది. పక్కకు తిరిగి పడుకుంటూ అంటుంది జయమ్మ. నీకు డబ్బిచ్చి పంపొద్దంట్రా రేపొద్దునా అని అంది. సమాధానం అర్థమైంది చంద్రానికి. ముందు వాకిలి దగ్గర నిలబడ్డ శివయ్య చంద్రం కేసి చూసి వసారాలోకి కదిలాడు. వసారాలో మంచం మీద అనేక రకాలైన ఆలోచనలతో పడుకున్నాడు శివయ్య. వాతావరణం ముసురుగా ఉంది. శివయ్యకు మనసంతా ముసురు పట్టింది. ఏమీ పాలుపోవటం లేదు. లేచి రీడింగ్ రూమ్ దాకా వెళ్ళాడు. ఏవేవో పేపర్లు తిరగేశాడు. ప్రెసిడెంట్ సూర్యనారాయణ ఉన్నాడేమోనని అక్కడికి వెడితే ఆయన హైదరాబాద్కి పోయాడు అని చెప్పారు. వెనక్కి తిరిగి కాళ్ళీడ్చుకుంటూ ఇంటికొచ్చాడు. ఇంట్లో కాళ్ళు కాలిన పిల్లిలా కాసేపు తిరిగాడు. అలసిపోయినట్లుగా అనిపించి పడక కుర్చీలో కూర్చున్నాడు. ఇంతలో వర్షం మొదలైంది. చూరుని గమనిస్తూ ఆలోచనలు నెమరవేస్తూ అలాగే కూర్చొని ఉన్నాడు. కాఫీ తెచ్చిచ్చింది జయమ్మ. చురుగ్గా చూస్తూ గ్లాస్ అందుకున్నాడు. అంతగా ఆలోచన అక్కర్లేదు, బాధపడకండి అని అంటూ లోపలికి నడిచింది జయమ్మ. పుండు మీద కారం చల్లినట్లుగా అనిపించింది శివయ్యకి. కాఫీ గ్లాస్ చేతపుచ్చుకొని ఆమె వెంట లోపలికి వెళ్ళి వంటగది గుమ్మం మీద కూర్చున్నాడు. ఆ పక్కగా చంద్రం కాఫీ తాగుతున్నాడు. ఏటికో కోటికో నా కోరికను ఒక్కసారైనా తీరిస్తే ఏం కష్టం? కష్టంగానే అన్నాడు. ఆమె విని ఊరుకుంది. చాలాసేపు ఏవేవో దెప్పాడు. వాదనలోకి లాగాలని గేలం వేశాడు. తలచుకుంటే తనకే ఆశ్చర్యం వేస్తుంది.
అంత సూటిగా వేడిగా తను ఆమెతో అలా మాట్లాడటం ఇదే మొదటిసారి. ఈ తెగింపుకు కారణం బహుశా ప్రభావతి ఉత్తరంలోని అంశాలై ఉండాలి. తానెన్ని మాట్లాడినా జయమ్మ బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయింది. తాను ఓటమిని అంగీకరించక తప్పలేదు. మంచం మీద నుంచి లేచి కూర్చున్నాడు శివయ్య. టైం ఎంతైందిరా చంద్రం అని అడిగాడు. 10 దాటింది జయమ్మ సమాధానం చెప్పింది. ఆ వెంటనే వాడు నిద్రపోయాడు అని అంది. నిద్ర తెచ్చుకోండి, ఎక్కువసేపు మేల్కొని ఆలోచిస్తూ కూర్చొని ఉంటే మీ ఆరోగ్యం పాడవుతుంది అని సలహా ఇచ్చింది. ఆమె స్వరంలో చక్కెర కలిసింది. ముభావంగా ఊరుకున్నాడు శివయ్య. బయట కాలవలో కప్పలు బెకబెకలాడుతున్నాయి. వాన శబ్దం ఎక్కువైంది. గాలి వీస్తుంది. లేచి కిటికీ దగ్గరగా వెళ్ళి నిలబడ్డాడు. దూరంగా చింత చెట్లు, తుమ్మ చెట్లు చిటారు కొమ్మలను ఊపుతూ నృత్యాలు చేస్తున్నాయి. గాలి పాటలు పాడుతూ ఆడుకుంటూ పోతుంది. పొలాల మీదుగా చల్లటి గాలి తుంపరలు మొహానికి తగిలి దూసుకుపోతున్నాయి. పెరట్లో మందార చెట్టు దిగంబరంగా స్నానం చేస్తుంది. గడ్డివాములు తడిసి ఏనుగుల్లా నిలబడి ఉన్నాయి. జయమ్మ లేచి శివయ్య దగ్గరికి వచ్చి ఆయన భుజం మీద చెయ్యి వేసింది. వెనక్కి తిరిగి చూశాడు. పదండి, చలిగాలికిక్కడ నిలబడితే మీకు పడదు లాలనగా అంది. శివయ్య కరిగిపోయాడు. వెనక్కి తిరిగి నడిచాడు. కిటికీ రెక్కలు మూసి తాను కూడా వెనక్కి వచ్చింది. పడుకోండి, పొద్దునే మాట్లాడుకుందాం అని అంటూ ఆయన్ని మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి తాను తన మంచం మీదకు వెళ్ళింది. ఎంతగా ప్రయత్నించినా నిద్రపట్టలేదు శివయ్యకు. ప్రభావతి ఉత్తరమే మెదలసాగింది. ఆలోచనలతో తెల్లవారింది ఆయనకు. అటు వాన వెలిసింది, ఇటు ఊరు మేలుకుంది. చకచక పని పాటలు కానిచ్చుకొని కాఫీలు పూర్తి చేసింది జయమ్మ. ఎండ కరకరలాడుతూ వచ్చేసింది. ఊరిలోకి వెళ్ళాడు శివయ్య. విశ్వేశ్వర ఆలయానికి వెళ్ళి దైవదర్శనం చేసుకుని అక్కడి నుంచి రీడింగ్ రూమ్లో కొంతసేపు గడిపి నెమ్మదిగా ఇంటికి తిరిగి రావటం ఆయన దినచర్య. శివయ్య ఇంటికి తిరిగొచ్చేసరికి ఆయన కోసం ఎదురు చూస్తూ కూర్చుంది జయమ్మ. చంద్రం భోజనం అయిపోయింది. భార్యాభర్తలిద్దరూ భోజనాల దగ్గర కూర్చున్నారు. మాటల ప్రసక్తిలో చెప్పింది జయమ్మ. నేను ఈ పూట తిరుపతి పోయి వస్తాను అని అంది. అదేం అన్నట్లుగా చూశాడు శివయ్య. పిల్లల్ని చూసి రేపు సాయంకాలానికి తిరిగి వస్తాను అని అంటూ భోజనం ముగించింది. వాళ్ళిద్దరూ తిరుపతిలో హాస్టల్లో ఉంటారు. ఆమె అప్పుడప్పుడు వెళ్ళి రావటం మామూలే. పచ్చళ్ళు పలహారాలు అందజేసి ఎప్పటికప్పుడు తిరిగి వస్తూ ఉంటుంది. శివయ్య మౌనంగా ఊరుకున్నాడు. మధ్యాహ్నం రైలులో తిరుపతికి బయలుదేరింది జయమ్మ. గంట ప్రయాణం అక్కడికి.
కూర్చున్న జయమ్మ మనసు వెచ్చగా ఉంది, ముళ్ళగోరింట విచ్చుకున్నట్లుగా. భర్త నిన్నలా చేసిన గొడవ గుర్తు చేసుకుని హాయిగా నవ్వుకుంది. శివయ్య తత్వం తన తరహాను బ్యారీజు వేసుకుంది. తమ మనస్తత్వాలు, వాటి వలన ఉత్పన్నమైన చిన్న చిన్న కలహాలు, అభిప్రాయ భేదాలు అన్నీ గుర్తుకు రాసాగాయి. ఇన్స్పెక్టర్ అయిన తర్వాత ఆయన రాజుపాలెం క్యాంపు వేసుకున్నప్పుడల్లా ఆ సంగతి తనకు చెబుతూ తన కళ్ళల్లోకి సూటిగా చూడలేక చిత్రమైన భావ సంఘర్షణకి లోనవుతూ ఉండేవాడు. తనకు ఆ విషయం ఎక్కడ తెలుస్తుందో అన్న రీతిలో సందేహంతో మసలుతూ ఉండేవాడు. అయినా ఆయన పిచ్చిగాని తనకు తెలియకపోతే కదా. ఆ వాస్తవం వాళ్ళ నాన్నగారి ద్వారా తనకు ఎప్పుడో తెలుసు. రాజుపాలెంలో వీళ్ళ దూరపు బంధువు ఒక ఆవిడ ఉండేది. చిన్నప్పుడు ఈయనకిచ్చి పెళ్లి చేయాలి అని అనుకున్నారట. కానీ ఏ కారణాల వలనో అది కుదరలేదట. రాజుపాలెం వెళ్ళి వచ్చినప్పుడల్లా మీరేమైనా ఆమె ఇంటికి వెళ్ళొచ్చారా అని తానేమైనా ఆరా తీస్తుందేమో అని బెరుకు బెరుకుగా తిరిగేవాడు. ఎంత చేస్తే ఆయనకు అంత తెగింపు చొరవ లేవని వెళ్ళలేడని తనకు తెలియకపోతే కదా. అయినా ఆమె తన సంసారాన్ని దిద్దుకుంటూ ఉంటే ఈయన వెళ్ళి చుట్టం చూపుగా పలకరించి వస్తే తప్పేమిటి? అంత మాత్రానికే తాను అపార్థాలు కల్పించుకుంటుందా? ఏ మనిషో చిత్రమైన దోబూచులాటలా ఉండేది ఇద్దరి పరిస్థితి. ఈ వ్యవహారంలో ఆయనేమో తనకు తన గురించి ఏమీ తెలియదని అనుకోవటం, తెలిస్తే బాధపడతాను, బాధ పెడతానని భావించటం, తానేమో అన్నీ తెలిసి ఏమీ తెలియని దానిలా ఉదారంగా మౌనంగా మోగగా తిరుగుతూ ఉండటం. 20 ఏళ్ళు ఇలాగే గడిచిపోయాయి. ఇన్నాళ్లకి ఆమె కూతురు ప్రభావతి ఈయన గారికి ఉత్తరం రాయటం. అమ్మ పోయింది, నాకు నా అన్నవాళ్లు ఎవరూ లేరు, కాలేజీలో చదువుతున్నాను, మనకు కావలసిన వాళ్ళంటూ ఉంటే ఈయనేనని, మీ అడ్రస్ మా అమ్మ చెప్పిందని, కష్టాల్లో ఉన్నాను, కాలేజీ ఫీజులకు ఒక 200 సర్దమని వేడుకుంటూ రాసింది. ఆ ఉత్తరాన్ని పట్టుకుని లోపలికి బయటికి కాలు కాలిన పిల్లిలా నిన్నలా ఎంత బాధపడ్డారు. చెప్పాలంటే భయం, చెప్పకపోతే పని జరగదు. ఏదో సాగుతో డబ్బు తీసుకుని వెళ్ళి ప్రభావతికి సహాయం చెయ్యాలి అనే కోరిక సత్సంకల్పం. తానేనా అంత తెలివి తక్కువది? మళ్ళీ మరోసారి హాయిగా నవ్వుకుంది జయమ్మ. గుండె నిండుగా ఊపిరి పీల్చుకుంది. పరిగెత్తుతున్న రైలు నుంచి కిటికీ బయటకు చేతులు పెట్టి ఊపుతూ గాలిలో ఆడుకుంటుంది. ఎదురుగా కూర్చున్న మనుషులు తన చర్యలను చూసి నవ్వుకుంటారేమో అనే సందేహం వచ్చి చుట్టూ కలియ చూసింది. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. హమ్మయ్యా అని అనుకుని తనలో తానే నవ్వుకుంది. భర్త తత్వానికి ఆమెకు లోలోపల ఆనందమే కలిగింది. అవును, ఆయనది పసిపిల్లవాడి తత్వం కనుక తను ఎలా చెప్తే అలాగే నడుచుకునేవాడు. ఆ మాటకొస్తే తను మాత్రం ఆయన్ని ఏం బాధ పెట్టింది కనుక? ఏం చేసినా తను తన కుటుంబ భవిష్యత్తు కోసమే కదా చేసింది. తన ప్రయత్నానికి ఆయన సహకరించాడు అంతే కదా. జయమ్మకు కళ్ళు చెమర్చాయి. గత అనుభవాలు ఆమె మనసును ఉద్విగ్నం చేశాయి. తన నిర్ణయం ఎప్పుడు సరైన దారిని వెళుతుందనే విశ్వాసం ఆమెది. ఆ విశ్వాసంతోనే ఈ ప్రయాణం పెట్టుకుంది. రైలు పరిగెడుతూనే ఉంది. జయమ్మకు కునుకు పట్టింది. మరునాడు సాయంత్రం చీకటి వేళకి అనుకున్నట్లుగా ఇంటికి తిరిగి వచ్చింది జయమ్మ. పెరటి గేటు తీసుకుని లోపలికి వస్తున్న జయమ్మ వెనుకగా వస్తున్న యువతిని ఆశ్చర్యంగా చూడసాగాడు. వసారాలో చదరంగం ఆడుకుంటున్న శివయ్య చంద్రం లోపలికి వచ్చి తేరీపారా చూస్తున్న భర్తకు సమాధానమిచ్చింది జయమ్మ. ఇదిగో మీ ప్రభావతి. అవును, నేను వెళ్ళింది ఈ పిల్లని తీసుకొని రావటానికే. అమ్మాయిక మనతోనే ఇక్కడే ఉంటుంది. నేను కూతురు అనుకుంటాను, ఇక మీరేమో కోడలనుకోండి. గలగలా మాట్లాడేస్తున్న జయమ్మ మాటలు తండ్రి కొడుకుల్ని మంత్రముగ్ధుల్ని చేశాయి. ఆ తర్వాత కొద్దిసేపటికి అక్కడ వెన్నెల పరుచుకుంది. ఆ వెన్నెల్లో పావురాలు ఆడుకోవటానికి వచ్చాయి. ఆ తర్వాత ప్రభావతిని తన కొడుక్కిచ్చి పెళ్లి చేసింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవండి. ఈ కథ 1982లో రచించారు.